అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భేటీ జరిగింది. ఈ నెలలో జూలై నెలలోనే ఇది మూడో భేటీ అన్నమాట. క్యాబినెట్ భేటీలు అంటే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఒక పది పన్నెండు రోజుల వ్యవధిలో క్యాబినెట్ మీటింగ్లు జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ క్యాబినెట్ భేటీలో దాదాపుగా నలభైకి పైగా అంశాలు చర్చించారు. నలభై రెండు అంశాలు చర్చకొచ్చాయి. ఎక్కువగా పెట్టుబడులకు సంబంధించిన అంశాలు, పాలసీలకు సంబంధించిన అంశాలు, కొత్తగా ఏమైనా పాలసీలు రూపొందించాల్సిన అవసరం ఉందా ఏదైనా రంగంలో. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు పాలసీలు రూపొందించారు. ఎలక్ట్రానిక్స్ పాలసీ అని, ఇంధన రంగంలో పాలసీ అని, డ్రోన్ పాలసీ అని, రీసెంట్గా స్పేస్ పాలసీ అని. సో ఇవి కొత్తగా పెట్టుబడులు రావడానికి, ఎవరైనా ఆ రంగంలో ఆసక్తి ఉన్న వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవకాశాలు వివరించడానికి ఈ పాలసీలు కాస్త ఈజీ అవుతున్నాయి. కాబట్టి ఇంకా IT and electronics రంగంలో ఇంకా కొత్త పాలసీలు వస్తే దాదాపుగా నూట యాభై బిలియన్ డాలర్ డాలర్ల నూట యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడులు రావడం లక్ష్యంగా కొంత చర్చ జరిగిందనమాట. అంటే చాలా సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి. IT and electronics రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ మంచి ప్రదేశం అని చాలా సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి. సో వాళ్ళకి ఇంకా ఈజీగా అనువైంది ఏమివ్వచ్చు అనేది కూడా చర్చించారు. వాటితో పాటు ఎస్ఐపిబి మీటింగ్ జరిగింది కదా, రాష్ట్ర పెట్టుబడులకు సంబంధించి ప్రోత్సాహక మండలి మీటింగ్ నిన్న జరిగింది. దీనిలో దాదాపుగా ఇరవై వేల కోట్లు పెట్టుబడులు వస్తున్నట్టు మీటింగ్లో చర్చించారు. ఆ ప్రతిపాదనలను ఈరోజు క్యాబినెట్ భేటీలో ఆమోదించారు. దాదాపుగా డెబ్భై వేల కోట్ల పెట్టుబడులు అవి ఎక్కడెక్కడ వస్తాయి ఏంటనేది కూడా దాన్ని క్యాబినెట్ భేటీలో ఆమోదించారు. వాటితో పాటు రానున్న ఆరు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్ల స్థలాల పంపిణీకి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి భూములు గుర్తించాలని ఈరోజు క్యాబినెట్లో చర్చకొచ్చింది. ఎందుకంటే అది కూడా ఎన్నికలకు ముందు ఇచ్చిన కీలకమైన హామీ. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు ఇళ్ల స్థలాలని సెంటు భూమి ఇచ్చారనమాట. అది దేనికి సరిపోదు అని చెప్పి అప్పట్లో టీడీపీ వాళ్ళు విమర్శించారు. సో అందుకని ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూములు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇది మామూలు హామీ కాదు. ఆ సెంటు భూమి ఇవ్వడానికే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అరవై వేల కోట్ల వరకు భూసేకరణ ఖర్చు చేసింది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంత మేరకు ఇవ్వగలదు అనేది సవాల్. ఎందుకంటే భూములు అందుబాటులో లేవు. అప్పట్లో భూములు అందుబాటులో లేక ఎక్కడో ఆ ఊరికి దూరంగా ఒక ఏడెనిమిది కిలోమీటర్ల అవతల ఇచ్చారనమాట. మరి ఇప్పుడు వీళ్ళు కూడా అదే పని చేయాలి. ఎక్కడ ఏ పట్టా భూమి కొనాలన్నా సరే ఎకరం తక్కువలో తక్కువ యావరేజ్గా నలభై యాభై లక్షలు ఉంటుంది. సో ఇది ఒక సవాల్తో కూడుకున్న అంశం. దీని మీద కూడా కొంత చర్చ నడిచింది. వీటితో పాటు అర్బన్ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులకు సంబంధించి కూడా కొంత కీలకమైన చర్చ జరిగింది. ఆల్రెడీ జల్ జీవన్ మిషన్ అని గ్రామీణ ప్రాంతాల్లోనూ అర్బన్ ఏరియాలో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై వేల కోట్లతో కొన్ని ప్రపోజల్స్ సిద్ధం చేశారు. ఈ మధ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రకాశం జిల్లా మార్కాపురం వెళ్ళి పన్నెండు వందల తొంభై కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన చేశారు. సో ఇప్పుడు దానికి సంబంధం లేకుండా అర్బన్ ఏరియాలో వాటర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి ఒక చర్చ జరిగిందనమాట. వీటితో పాటు గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, కేంద్రం దేశవ్యాప్తంగా కూడా సుమారుగా ఐదు వందల గిగావాట్ల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నారు రెండు వేల ముప్పై నాటికి. దానిలో ఇరవై శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉత్పత్తి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం, చంద్రబాబు గారి లక్ష్యం. సో దానికి తగ్గట్టు కొన్ని అనువైన ఏర్పాట్లు. ఈ మధ్య గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి ఒక సమ్మిట్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఆ అంశాలు కూడా ఈరోజు చర్చించారన్నమాట. ఇలా పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, అభివృద్ధి, పరిశ్రమలు ఈ అంశాల మీద ఎక్కువగా చర్చిస్తూనే దాదాపుగా మ్యాక్సిమం ఒక టూ త్రీ అవర్స్ దీని మీద చర్చిస్తూనే ఆ తర్వాత రాజకీయపరమైన అంశాలు వచ్చేసరికి చంద్రబాబు గారిలో కొన్ని సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ మంత్రులకు వచ్చాయి. ఆల్రెడీ క్యాబినెట్ భేటీలో ఉన్నాయి కొన్ని అంశాలు ఉన్నాయి. అచ్చెన్నాయుడు గారు, నారాయణ గారు ఈ మధ్య కాస్త నోరు తూలారు. అచ్చెన్నాయుడు గారేమో మొన్న ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో మాట్లాడే సందర్భంలో ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అన్నారు. నిజానికి ఆయనకు ఫ్లోలో వచ్చింది ఆ మాట, అది ఫ్లోలో వచ్చి కొంచెం ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం ఒక్కసారిగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది. సో దాంతో నారాయణ గారేమో నిన్న మున్సిపల్ వర్క్ సమీక్ష సందర్భంగా కొంత వర్కర్స్ మీద కాస్త సీరియస్ అయ్యారు. అది కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. సాధారణంగా మంత్రులు అలా మాట్లాడడం సహజమే, రివ్యూలు చేసినప్పుడు అలా మాట్లాడడం సహజమే. కానీ సోషల్ మీడియా ఇప్పుడు ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు, ప్రతిదాన్ని కూడా ట్రోల్ చేస్తున్నప్పుడు, నెగిటివ్ ప్రచారానికి వాడుకుంటున్నప్పుడు మంత్రులు కాస్త బాధ్యతాయుతంగా జాగ్రత్తగా ఉండాలి. సో అందుకు వాటితో పాటు ఇంకా కొంతమంది మంత్రులు ఈ మధ్య, గతంతో పోలిస్తే ఈ మధ్య కొంతమంది మంత్రులు మెరుగయ్యారు. ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ మంత్రులు చేసిన స్కామ్ని అన్నింటిలో మాట్లాడుతున్నారు కొంతమంది మంత్రులు. కానీ ఇప్పటికీ ఇంకా కొంతమంది వెనుకబడే ఉన్నారనమాట. ఏమో ఇంకా భయపడుతున్నారేమో, జగన్ అంటే భయమేమో, ఫ్యూచర్లో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే వీళ్ళని టార్గెట్ చేస్తారనే భయమేమో అని కొంతమంది విషయంలో అనుమానాలు ఉన్నాయి. అందుకే ఈరోజు కూడా కాస్త చర్చకు వచ్చిందనమాట. చంద్రబాబు గారు ఈ అంశాన్ని చర్చిస్తూ అసలు వైసీపీ కౌంటర్లు ఇవ్వడంలో ఎవరూ కూడా వెనుకడుగు వేయొద్దు, మీరు అన్ని రకాలుగా కూడా దానికి సిద్ధమై ఉండండి, ఇప్పటికే కొంతమంది మంత్రులు వెనుకబడ్డారు అని చెప్పి చెప్పారు, పాలిష్ చేశారు. సో ఇందులో ఒక నలుగురు మంత్రుల మీద కాస్త సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ పెట్టారు, వాళ్ళ మీద నిఘా పెట్టారు. అది అట్లా ఈరోజు క్యాబినెట్ భేటీ సుదీర్ఘంగానే జరిగింది. Thank you.